ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదినం సందర్భంగా రాజ్ కుమార్ యువసేన ఆధ్వర్యంలో 50 మంది యువత రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా మార్గంలో పయనించాలని, ఆయనకి చంద్రశేఖర్ రెడ్డి ఆదర్శమని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, మంచి మనసున్న వ్యక్తి, అందరినీ ఆప్యాయంగా పిలిచే మా నాయకులు, ఎల్లవెల్లలా పేదలకి, పేదలంటే రెడ్ క్రాస్ ద్వారా ఎప్పుడూ సహాయం అందించే వ్యక్తి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, తూర్పు రాయలసీమ టీచర్స్ ఎమ్మెల్సీ శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరంలో యువకులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగినది. మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరెన్నో పదవులు పొందాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవెల్లలా మా చంద్రశేఖర్ సార్కి ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి సార్ గారు కూడా రాజకీయంలో కూడా మరిన్ని మా ఉన్నత పదవులు పొందాలని కూడా కోరుకుంటున్నాం. ఇట్లు మీ రాజ్ కుమార్ యువసేన. Once again, happy birthday, sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.